నమస్తే, welcome to nineteen T V news. నేను మీ శేఖర్.
నిన్న మొన్న జరిగిన సంఘటనల మీద మీతో పాలు పంచుకోవాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం ఏర్పాటు చేసినాం. ప్రధానంగా మా ఎంజీఆర్ చారిటబుల్ ట్రస్ట్ అనేది మానవ సేవయే మాధవ సేవ అనే నినాదంతో పుట్టిందే మా ఎంజీఆర్ చారిటబుల్ ట్రస్ట్. ఆ ట్రస్ట్లో అనేక సేవా కార్యక్రమాలు చేయాలి, ఈ కందనూలుకి సేవలు అందించాలనే ఉద్దేశంతో ట్రస్ట్ ఏర్పాటు చేసి ప్రతి సంవత్సరం సామూహిక వివాహాలు చేయడం, మాజీ ముఖ్యమంత్రి వర్యులు కేసీఆర్ గారి పిలుపు మేరకు మన ఊరు మన బడిలో భాగస్వాములు కావాలి అనే ఒక పిలిపిస్తే వారిని పిలుపును ఆదర్శంగా తీసుకొని ఇలా మండలానికి ఒక స్కూల్ కట్టించాలని సంకల్పంతో ఇలా స్కూల్ కట్టించే కార్యక్రమం కానీ, పిల్లలకు డ్రైవింగ్ లైసెన్స్ ఇప్పించడం కానీ, కోచింగ్ సెంటర్లు ఏర్పాటు చేయడం కానీ, సామూహిక వివాహాలు ఏర్పాటు చేయడం కానీ, ఆకలిగా ఉన్న వాళ్ళకు కడుపు నిండా భోజనం పెట్టాలని మర్యాన క్యాంటీనే కానీ, అనేకమైనటువంటి సామూ ఏది కార్యక్రమాలు చేస్తున్న సందర్భంలో మీకు వాస్తవాలు తెలియాలి. ఏంటి, ఒకసారి ఈ స్కూల్కి వచ్చినప్పుడు హెడ్ మాస్టర్స్ ఉండి, సార్ రెండు తరగతి గదులు కావాలి అంటే నేను యాభై లక్షల రూపాయలు మంజూరు చేయించిన డిఎంఎఫ్టీ నుంచి యాభై లక్షల రూపాయలు మంజూరు చేయించి ఆ రెండు తరగతి గదులు కట్టించాలని భూమి పూజ చేయడానికి వస్తే గ్రామస్తులందరూ కోరిరు, సార్ మీరు ఈ ఊళ్ళో చదువుకున్నారు, మీ తమ్ముడు ఈ ఊళ్ళో చదువుకున్నారు, ఈ ఊరు నీకు ఎంతో చేసింది, రెండు సార్లు పోటీ చేస్తే నా సొంత ఊరు ఏ విధంగా అయితే మెజార్టీ ఇచ్చిందో అంత గొప్పగా మెజార్టీ ఇచ్చిన ఈ ఊరికి మీరు ఒక మంచి స్కూల్ కట్టించండి సార్, మీరు ఎట్లా చారిటబుల్ సేవా కార్యక్రమాలు చేస్తున్నారు కదా అని గ్రామస్తులందరూ కోరిన వెంబడే ఆ యాభై లక్షల రూపాయలను పక్కన పెట్టి ఆ తరగతి గదులు రెండు ఫ్లోర్లు తరగతి గదులు, ఎందుకంటే రెండు తరగతి గదులు కడితే పాత బిల్డింగ్ కనపడుతుంది, వాస్తు ప్రకారంగా సౌత్ ఈస్ట్లో నార్త్ ఈస్ట్లో బిల్డింగ్ ఉంది, నా నార్త్ ఈస్ట్లో వంట రూమ్స్ ఉన్నాయి, ఇవన్నీ వాస్తు ప్రకారంగా లేదని మొత్తం పాత బిల్డింగులు కూలగొట్టి ఆ పాత బిల్డింగులు కూలగొట్టి కింద పైన ఎనిమిది తరగతి గదులు, రెండు వందల యాభై మంది పిల్లలు కూర్చొని భోజనం చేయడానికి భోజనశాల ఏర్పాటు డిజైన్ చేపించి కట్టినాం. ఆ ఇచ్చినటువంటి అప్పుడు కట్టిన తర్వాత గ్రామస్తులంతా డిమాండ్ ఏంటంటే, సార్ కంపౌండ్ వాళ్ళకు కొద్దిగానే ఉంది, కంపౌండ్ వాళ్ళకు పెద్దది కట్టి అప్పుడు శాంక్షన్ అయినటువంటి డిఎంఎఫ్టీ నుంచి శాంక్షన్ అయినటువంటి యాభై లక్షల రూపాయలను తోటి కంపౌండ్ వాళ్ళు మూత్రశాలలు టాయిలెట్స్ కట్టించడం జరిగింది. కానీ కొంతమంది ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు మరి తెలుసో తెలియదో, ఆయనకు అవగాహన ఉందో అవగాహన లేక మాట్లాడినరో, లేకపోతే ఆయన పక్కనున్న వాళ్ళు ఎవరని చెప్పిర్రో, అధికారులను అడిగితే సమాచారం ఇస్తారు. యాభై లక్షల రూపాయలు ఇంత అద్భుతమైన బిల్డింగ్ తయారవుతుందా?
ఒక బాత్రూమ్ తయారు కాదు. అట్లాంటిది అరవై లక్షల రూపాయలు ప్రభుత్వ నిధులు పెట్టుకున్నారు అని మాట్లాడినారు. ఆ మాటని మీ బేషరతుగా పిల్ల పిల్లల మీద భవిష్యత్తు మీద మీకు ఏమన్నా అభిమానం ఉంటే ఆ బేషరతుగా మీరు ఆ మాటను వెనక్కి తీసుకోండి. లేదు అంటే ప్రభుత్వం మీదుంది, అధికారులను తీసుకొచ్చి యాభై లక్షల రూపాయలు ఎక్కడ ఎక్కడ ఖర్చు పెట్టిర్రో మీరు ఒకసారి ఎంక్వైరీ చేయించండి. ఒకవేళ నేను తప్పు చేసినట్టుంటే ఇక్కడే బుక్కు నీళ్ళకు రాస్తా క్షమాపణ చెప్పిపోతా నేను. మీ అమ్మగారిని ఆదర్శంగా తీసుకొని నాలుగు స్కూళ్ళు పెట్టి ఆ కంపౌండ్ వాళ్ళకు మీ అమ్మ పేరు పెట్టు, ఆ టాయిలెట్ల దగ్గర మీ నాయన పేరు పెట్టు, మూత్రశాలలో మీ కొడుకు పేరు పెట్టు, నాకేం అభ్యంతరం లేదు. కిటి కిటికీ నీ పేరు పెట్టు. మీ కుటుంబ సభ్యుల దొరలు ఉంటారు కదా, ఊళ్ళో ఈ కందనూలు దొరలు ఉంటారు కదా, ఆ దేశముఖుల దొరల పేర్లు పెట్టు, కంపౌండ్ వాళ్ళకు గేట్లకు గ్రిల్స్కు పెట్టు, నాకేం అభ్యంతరం లేదు. ఒక ఊరు తీసుకుందాం, ఇదే సిరిసవాడకు రా, ఊరు స్కూల్ ఓపెన్ చేసిపోయినావు కదా, ఆ స్కూల్ మీద ఉన్నటువంటి శ్రద్ధ ఆ ముసలి వాళ్ళకి ఇవ్వాల్సిన నాలుగు వేల మీద ఎందుకు లేదు నీకు? ఎంతమందికి మా పేదవాళ్ళకు ఆడవాళ్ళకు గ్యాస్ సిలిండర్ ఇచ్చినావు? దా ఒక ఊరికి తీసుకుందాం రా, ఐదు వందల రూపాయలు ఎంతమందికి బోనస్ ఇచ్చినావు చూపి, దాని మీద శ్రద్ధ పెట్టు. ఆరు గ్యారంటీలు అమలు చేసే దాని మీద శ్రద్ధ పెట్టు. టీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలను మంచి చేసే వాళ్ళను అప్రతిష్ట పాలు చేయాలని ప్రయత్నం చేయమాకు, ఇది మంచి పద్ధతి కాదు. నేను వచ్చి ఏం చేశాను, నేను వచ్చి సన్మానం చేసిపోయాను, అధికారులకు సన్మానం చేసిపోయాను. తాడూరులో స్కూల్ కట్టిన, ఆ తాడూరు స్కూల్ ఓపెన్ చేసారు, కనీసం నన్ను పిలవలేదు. ఉల్టా ఆ పేరు మీద నాకు పెయింట్ వేసి రాత్రిపూట దొంగల్లా పెయింట్ వేసి పొద్దుగాల ఓపెన్ చేసుకొని పోయారు. ఏంది ఇది? ఏం సంస్కారం ఇది? మేమే వేయాలనుకుంటే మీ అమ్మగారి పేరు మీద ఉన్నటువంటి కూచుగుల్ల సౌభాగ్యమ్మ అనే పేరు నేను ఎప్పుడో పెయింట్ వేసేవాడిని. కానీ ఆ స్కూల్ నేను ఆదర్శంగా తీసుకున్నా. అందుకే పదేళ్ళ ఆ పేరుని ఎక్కడ బెంచీల మీద మీ నాన్నగారి పేరు తూడిపేసేవాడిని, బస్ స్టాండ్లో మీ నాన్నగారి పేరు తూడిపే తూడిపేసేవాడిని. కానీ నాకు అది కాదు.